నేటి ఆణిముత్యం విందామా మరి? వగువకు గడచిన దానికి, వగువకు గడిచిన దానికి బొగడకు దుర్మతులనెప్పుడు పొసగని పనికై ఎగిదీనత నొందకుమి తగదైవగతిం పొసంగుధరను కుమారా. ఓ కుమారా, అయిపోయిన పనిని గురించి చింతింపవద్దు, దుష్టులను మెచ్చుకొనవద్దు. నీకు సాధ్యం కాని దానిని పొందలేకపోతినని చింతించుట పనికిరాదు. అలాగే భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తి చెందుము అని చెప్పి ఈ పద్యం యొక్క భావం. మరి మళ్ళీ మరొకసారి చదువుకుందామా ఆణిముత్యాన్ని? వగువకు గడిచిన దానికి బొగడకు దుర్మతులనెప్పుడు పొసగని పనికై ఏగిదీనత నొందకుమీ తగదైవగతిం పొసంగుధరను కుమారా. విన్నారు కదా.